ప్రజాగళమే మా బలమంటూ ఎప్పటికప్పుడు తాజా వార్తలను అందిస్తున్న త్రీ టీ టీవీ మీడియాకు స్వాగతం.
లోపల లోపల వచ్చినాక ఇది
తీసుకో బాబా, భారత్ తీసుకో. రాజాదిరాజాయ ప్రసయ్య సాయి శతమానం
షాప్ పేరు
ఒక నిమిషం.
మా మెడికల్ షాప్ పేరు గ్రీన్ ఇండియా ఫార్మసీ. ఇది వీర్లపల్లి శంకరన్న మా ఎమ్మెల్యే సార్ ఓపెన్ చేసిండు. పండగ రోజు, దసరా పండుగ రోజు ఓపెన్ అయింది. ఎమ్మెల్యే సార్ తోటి ప్రజలందరికీ అందుబాటులో ఉండే మెడిసిన్స్ అవైలబుల్ ఉంటాయి. అందరికీ మంచి సర్వీస్ ఉంటుంది. Service seven to eleven, morning seven to eleven, రాత్రి లెవెన్ పదకొండు గంటల వరకు అవైలబుల్ ఉంటుంది. ఫ్రీ హోమ్ డెలివరీ కూడా ఉంటుంది.
అందరికీ నమస్కారం. ఈరోజు మా షాప్ ఓపెన్ అయింది, గ్రీన్ ఇండియా ఫార్మసీ. ఈ ఫార్మసీ ఓపెన్ చేయడానికి వచ్చిన మా ఎమ్మెల్యే వీర్లపల్లి శంకరన్న గారికి హృదయపూర్వక ధన్యవాదాలు ధన్యవాదాలు ఈరోజు ఓపెన్ చేసినందుకు. మా గ్రీన్ ఇండియా ఫార్మసీ ఉదయం ఏడు గంటల నుంచి సాయ రాత్రి పదకొండు గంటల వరకు ఓపెన్ ఉంటుంది. ప్రజలందరి ప్రజలందరి అందుబాటులో ఉంటుంది. అన్ని రకాల మెడిసిన్ మీకు అందుబాటులో ధరలో ఇవ్వగలుగుతాము, తగినంత ధరలో ఇవ్వగలుగుతాం మీకు. దాంతోపాటు ఫ్రీగా డెలివరీ. అందరూ ఈ ఉన్న సౌకర్యాన్ని వినియోగించాలని కోరుకుంటున్నాను. అందరికీ దసరా శుభాకాంక్షలు.